ఏయ్ వచ్చేసావా మళ్ళీ? నీకోసం ఈరోజు స్పెషల్ ఐటెం చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఫిష్. ఈ ఫిష్ వచ్చేసి జిలేబీ ఫిష్. ఫిష్ పేరు వచ్చేసి జిలేబీ ఫిష్. తింటే ఉంటుంది నా సామిరంగా అనాల. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని రెడీగా పెట్టుకున్నాను నేనైతే. కరివేపాకు, కొత్తిమీర, చీల్చిన మిరపకాయలు, and also masala, little bit garam masala, కారము అండ్ పసుపు, జింజర్ పేస్ట్. ఇవి మన ఇంగ్రీడియంట్స్ ఈరోజు. సో ఇవి యూజ్ చేస్తున్నాము. దీంతో పాటు లైట్గా చింతకాయ పులుసు. సో ఇంకా ఆలస్యం లేకుండా మనమైతే ప్రజెంట్ మనకు కావాల్సిన పదార్థాలన్నీ వేసేసుకుందాము. మసాలాలు కలుపుకునేసి, ఓ చెప్పడం మర్చిపోయాము, మన లుక్ మార్చేసాము. రేపటి నుంచి ఆఫీస్కి వెళ్తున్నాం గైస్. చూస్తున్నారు కదా, చాలా బాధ వేస్తుంది నాకు. నా బాధలు ఎవరు చెప్పుకోవాలో అర్థం కాదు. ప్రజెంట్ అయితే లైట్గా పసుపు వేసుకుంటున్నాను. పసుపు అయితే వేసుకున్నాము. సో దానికి సరిపడినంత కారము, ఓకేనా. ముందే ఎందుకు వేసి పెట్టుకుంటున్నా అంటే పీసెస్కి బాగా మసాలా బాగా దట్టిస్తే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పెట్టేస్తే అంత మంచిగా రెడీ అయిపోతుంది. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. దీంతో పాటు మనం ఆల్రెడీ ఫ్రెష్గా ఇప్పుడే రెడీ చేసి పెట్టుకున్న జింజర్ పేస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అవుతుంది అంతే నాకు తెలిసి, ఎక్కువ వేస్తలేను. పసుపు వేసేసాము. ఇప్పుడు అయితే లైట్గా కొద్దిగా మసాలా, ఇది వచ్చేసి మనకు గరం మసాలా కొద్దిగా వేసుకుంటున్నాను, మన టేస్ట్కి తగినంతగా, ఎక్కువ వాడట్లేదు. ఇది వచ్చేసి మన మీట్ మసాలా. ఆల్మోస్ట్ రెండు సిమిలర్గా ఉంటుంది, బట్ దేని ఎసెన్స్ దానికి ఉంటుంది. దీంతో పాటు ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను, ఎందుకంటే నీట్గా మిక్స్ అవ్వాలి కాబట్టి.
సో ఇది నేనైతే నా హ్యాండ్ ఆల్రెడీ నీట్గా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది ప్రతి పీస్కి చేప చచ్చింది కానీ అయినా పరిగెడతానంటుంది, పక్కకి వెళ్ళిపోతుంది గైస్. అది నీట్గా అయితే అన్ని పీసెస్కి బాగా కలిసేలాగా. ఇవైతే ఒక మూడు చేపలు కొట్టుకొచ్చాను నేను. నాకు యాక్చువల్లీ ఫిషింగ్ అంటే చాలా ఇష్టము. చాలా రోజులైంది ఫిషింగ్కి వెళ్ళి. మేబీ కుదిరితే నెక్స్ట్ వీక్ ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు మనకి ఇక్కడ దగ్గరలో ఒక చిన్న ప్రాజెక్ట్ ఉంది, అక్కడ ఒక చిన్న గెల తీసుకెళ్ళేసి మరి నా అదృష్టాన్ని పరీక్షించుకుంటాను. చూద్దాం, ఏదో ఒక రెండు కేజీలో మూడు కేజీలో చేపలు పడితే మనకు టైంపాస్ అవుతుంది. అలాగే ఇంట్లో వచ్చి చేపలు వండుకుంటే మస్తుగా ఉంటుంది. సండే పూట చేపలు, జొన్న రొట్టె, కడక్ జొన్న రొట్టె ఉంటుంది కదా, జొన్న రొట్టె, చేప పులుసు ఎక్దమ్ హైలైట్ ఉంటుంది. ఇప్పుడు నేను తెచ్చింది అరౌండ్ త్రీ కిలోస్ వరకు ఉన్నాయి ఇవి. కొన్ని పీసెస్ తీసి పెట్టాను ఫ్రై కోసం అనేసి, ఇవి జస్ట్ పులుసు కోసము. చూడండి, ఇలా నీట్గా మిక్స్ చేసుకోవాలి అన్నీ బాగా. ప్రతి పీస్కి కారం బాగా తగలాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇలా ప్రతి పీస్కి నీట్గా మసాలా అనేది తగలాల, అప్పుడే మనకి. కొంతమంది ఏం చేస్తారంటే ఒక ఐదు నిమిషాలు కలిపి పెట్టేసి వంట చేసేటప్పుడు డైరెక్ట్గా వేసేస్తారు. అలా వేయకూడదు, ఎందుకంటే చేపలకి మసాలా పోవాలి కదా, అప్పుడే కిక్ వస్తుంది. చేపలు వండుతున్నాం లేదా పిల్లలు కూడా వచ్చేసినాయి, రెండు పిల్లలు ఈడీడే తిరుగుతున్నాయి కిచెన్లో. ఓకే గైస్, వీటిని అయితే ఇప్పుడు కవర్ చేసి పెట్టేద్దాము. నేను హ్యాండ్ వాష్ చేసుకుని అంతలోపు స్టవ్ మీద మనం రెడీ చేసుకున్న పూరి ఉంది కదా, ఆ పూరిని అయితే ఫ్రై చేసేసి నీట్గా కొద్దిగా డీప్ ఫ్రై చేసుకుందాము. ఓకేనా, చలో. ఇప్పుడైతే మనం ఆయిల్ వేసుకుంటున్నాము. పెనం ఆల్రెడీ ఫుల్గా వేడిగా అయింది. మనం రెడీ చేసుకున్న ప్యూరీ అయితే రెడీగా ఉంది. సో ఇదైతే ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో ఇప్పుడు దీన్ని బాగా మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కచ్చా పక్కా చేసుకుంటే మనకి టేస్ట్ బాగా రాదు, మా అమ్మాయి చెప్పింది నాకు. చూడండి గైస్, ఇదైతే ఇలా అంటూ అంటుకోపోకుండా కింద కొద్దిగా అలా అలా తిప్పుతూ ఉండండి.
ఇది వచ్చేసి మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. ఈ ఆయిల్ అంతా పక్కకు రావాలి, పైకి వచ్చేస్తుంది. అప్పుడు ఇది బాగా అయినట్టు మనకు. ఓకేనా? ఏం చేయాలన్నా
పాప పాప.
కలర్ చేంజ్.
చాలా.